భారత ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు స్వీకరించారు. ఢిల్లీలోని సౌత్ బ్లాక్లోని పీఎంఓ కార్యాలయంలో మూడో దఫా తన విధుల్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా రైతులకే తొలి ప్రాధాన్యం ఇచ్చారు. పీఎం కిసాన్ నిధి విడుదల ఫైల్పై తొలి సంతకం చేశారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని ప్రధాని మోదీ అన్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నరేంద్ర మోదీ పీఎంఓ సిబ్బందితో మాట్లాడారు. ప్రభుత్వం అంటే మోదీ ఒక్కరే కాదని ఎంతోమంది ఆలోచనల సమాహారమని అన్నారు. 10 ఏళ్ల క్రితం పీఎంఓ అంటే ఒక అధికార కేంద్రం అనే భావన ఉండేదన్నారు. అలాగే తాను నిత్యం ఉత్సాహంగా ఉండటానికి గల రహస్యాన్ని వెల్లడించారు. పీఎంఓ ఒక అధికార కేంద్రంలా ఉండాలన్నది తన విధానం కాదన్న మోదీ తాను అధికారం కోసం జన్మించలేదన్నారు. పీఎంఓ ఎప్పుడూ ప్రజల కోసం పనిచేయాలన్నారు.
दोस्तों, 10 साल पहले हमारे देश में छवि बनी हुई थी कि पीएमओ एक शक्ति का केंद्र है, एक बहुत बड़ा पावर सेंटर है। और मैं न सत्ता के लिए पैदा हुआ हूं, न मैं शक्ति अर्जित करने के लिए सोचता हूं। मेरे लिए पीएमओ सत्ता केंद्र बने, पीएमओ शक्ति केंद्र बने, ये न मेरी इच्छा है न मेरा वो रास्ता। और इसलिए 2014 हमने जो कदम उठाए, आपने मार्क किया होगा और पहले जो पीएमओ में रहे होंगे उनसे पूछ लेना, हमने इसको एक कैटलिक एजेंट के रूप में ही डेवलप करने की कोशिश की है। वो कैटलिक एजेंट के यहां से ऊर्जा प्रसारित होती रहे, यहां से नई नई चेतना प्रसारित होती रहे, जो पूरे तंत्र के अंदर एक प्रकार से विद्युत की तरह नई चमक दे, नई रोशनी दे, नई सामर्थ्य दे। और मेरी कोशिश रही है कि पीएमओ ये सेवा का अधिष्ठान होना चाहिए, पीएमओ ये पीपल्स पीएमओ होना चाहिए, ये मोदी पीएमओ नहीं हो सकता। और इसलिए मेरे दिल दिमाग में सिवाय 140 करोड़ कोई नहीं।
మోదీ ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన నివాసంలో కేబినెట్ భేటీ జరిగింది. మంత్రివర్గ సమావేశంలో శాఖల కేటాయింపు చర్చించారు. గత మంత్రివర్గంలో పనిచేసిన సీనియర్స్కు యథాతథంగా అవే శాఖలు కేటాయించారు. అమిత్ షాకు హోంశాఖ, రాజ్నాథ్ సింగ్కు రక్షణ శాఖ, జయశంకర్కు విదేశాంగ శాఖ, గడ్కరీకి రోడ్డు రవాణా శాఖ, నిర్మలా సీతారామన్కు ఆర్థిక శాఖ, అశ్విని వైష్ణవ్కు రైల్వే సమాచార ప్రసార శాఖ, జేపీ నడ్డాకు వైద్య శాఖ కేటాయించారు. ధర్మేంద్ర ప్రధాన్కు విద్యాశాఖ, పీయూష్ గోయల్కు వాణిజ్య శాఖ, శ్రీపాద నాయక్కు విద్యుత్ శాఖ, కిరణ్ రిజిజుకు పార్లమెంటు వ్యవహారాలు, షెకావత్కు సాంస్కృతిక శాఖ, జితిన్ రామ్ మాంఝీకి చిన్న మధ్యతరగతి పరిశ్రమలు కేటాయించారు. హెచ్డి కుమారస్వామికి ఉక్కు భారీ పరిశ్రమల శాఖ, శివరాజ్ సింగ్ చౌహాన్కు వ్యవసాయం, గ్రామీణం, పంచాయతీరాజ్ శాఖ, చిరాగ్ పాస్వాన్కు క్రీడా శాఖ కేటాయించారు.
మోదీ 3.0 ప్రభుత్వంలో తెలుగు రాష్ట్రాల నుంచి 5గురికి చోటు లభించింది. వరుసగా రెండోసారి కిషన్ రెడ్డికి అవకాశం దక్కగా తొలిసారి బండి సంజయ్ కూడా కేబినెట్లో అవకాశం దక్కింది. ఇక పొత్తులో భాగంగా తెలుగుదేశానికి ఇద్దరు ఎంపీలకు మోదీ కేబినెట్లో చోటు లభించింది. రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయాన శాఖ దక్కగా కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ, బండి సంజయ్కు హోంశాఖ సహాయ మంత్రి, పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణ కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి, శ్రీనివాస వర్మకు ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి పదవి దక్కాయి. బీజేపీ నుంచి ముగ్గురికి, టీడీపీ నుంచి ఇద్దరికి అవకాశం లభించింది.